ఇక్కడ వచ్చిన సోదరులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో అనేక రకాల కుట్రలు జరుగుతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా మనం చదువుకునే యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ఇక్కడ ఉండే పెద్దవాళ్ళు కావచ్చు, ఇంకా పార్టీల జోలికి వెళ్ళి నేను ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ఈరోజు దేశంలో జరుగుతున్న అన్యాయాల మీద, మహిళల మీద దాడులు కావచ్చు, దళితుల మీద దాడులు కావచ్చు, గిరిజనుల మీద దాడులు కావచ్చు, వీటన్నిటి మీద మీరు ఒకవేళ స్పందించకపోతే ఏదో మణిపూర్లో జరిగింది కదా మాకేం సంబంధం, ఏదో మహారాష్ట్రలో జరిగింది కదా మాకేం సంబంధం, ఉత్తరప్రదేశ్లో జరిగింది కదా మాకేం సంబంధం, రేపటి రోజు మన దగ్గరనే జరుగుతుంది. రేపటి రోజు అట్లాంటి దాడులు మన దగ్గరనే జరుగుతాయి. ఈ దాడులన్నీ కూడా చేసేది ఎవరో కాదు, కేవలం ఆర్ఎస్ఎస్ వాళ్ళే. కాబట్టి అలాంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన కల్చర్ని, మనల్ని మనల్ని అందరినీ డ్యామేజ్ చేసి మనల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భిన్నత్వం ఏకత్వం నుండి భారతదేశంలో ఈరోజు కుల రాజకీయాలు, మత రాజకీయాలు చేసుకుని ఈ రోజు మనల్ని అందరినీ కూడా విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే సోదరులారా, ఇక్కడ ఉన్న దళితుల్ని ఒకటే కోరుకుంటున్నా, బాబాసాహెబ్ ambedkar రచించిన రాజ్యాంగం ఈ రోజు మార్పు చేయాలని అనేక రకాలుగా కుట్రలు జరుగుతున్నాయి. కానీ ఎన్నికలు వచ్చేసరికి ఈ రోజు వాళ్ళందరూ కూడా మేము బాబాసాహెబ్ ambedkarని పూజిస్తాం, మేము రాజ్యాంగాన్ని కాపాడుతాం అని కపట నాటకాలు ఆడి ఈరోజు ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తారు. నిన్న జరిగిన ఎన్నికలలో కూడా, ఈ రోజు ప్రజాస్వామ్యం ప్రకారం జరిగే ఎన్నికలలో కూడా చాలా రకాలుగా డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యం రక్షించబడాలనే ఆలోచనతోటి ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా ప్రజాస్వామ్యమే రక్షించబడే ధ్యేయంగా తప్పకుండా అట్లాంటి వాళ్ళని బుద్ధి చెప్పాలనే ఆలోచనతోటి నిన్న వాళ్ళందరూ కూడా ఎక్కడ కూడా వినకుండా మరి చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని కల్పించడం ఎన్నికలన్నీ జరిగినాయి. ఈ రోజు మనం ఓటు ఓటుకు వినియోగించుకుంటున్నామంటే అది బాబాసాహెబ్ ambedkar పుణ్యం. ఈ రోజు ఓటు హక్కు అనేది అనిల్ అంబానీకైనా, అదానికైనా, ఈరోజు బీదవాడికైనా ఒకటే హక్కు, అది ఓటు అనే హక్కు. అలాంటి హక్కు కల్పించిన వాడు బాబాసాహెబ్ ambedkar. అదేవిధంగా ఈ రోజు ఈ స్టేజ్లో నేను మాట్లాడుతున్నంటే ఆ పుణ్యం బాబాసాహెబ్ ambedkar పుణ్యం. కాబట్టి సోదరులారా, మీరందరూ కూడా ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసుకొని కేవలం బాబాసాహెబ్ ambedkar గురించి మాట్లాడడం కాదు, ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి బాబాసాహెబ్ ambedkar ఏం చేశారు అందరికీ తెలుసు. కానీ అతనిలాగా మన పిల్లల్ని తయారు చేయాలి, అతనిలాగా మన పిల్లల్ని తయారు చేయాలి. అదేవిధంగా దేశంలో ఏదైతే మత పిచ్చితోటి రాజ్యాంగాన్ని మార్చాలని ఆలోచన ఉందో అట్లాంటి వాళ్ళ మీద మనం ఈరోజు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏదైతే చేప కింద నీరులాగా ఈరోజు మన మీద ఏదైతే కుట్ర పన్నుతున్నారో ఈ ప్రాంత దళితులు కావచ్చు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మనమందరికీ కలిసి కూడా ఆ యొక్క కుట్రని తిప్పి కొట్టడానికి కంకణ బద్దులై క్షేత్రస్థాయిలో మీరందరూ కూడా పని చేయాలి. పని చేయకపోతే భవిష్యత్తులో మనకు మనుగడ ఉండదు. తప్పకుండా వీళ్ళందరూ కూడా హిందూ, ముస్లిం, అదేవిధంగా క్రిస్టియన్, దళిత్, ఆదివాసీ అనుకుంటా విడగొట్టి మనల్ని అందరినీ కూడా చంపడానికి కుట్ర పన్నుతున్నారు. అట్లా కాకుండా ఉండాలంటే మనలో యూనిటీ ఉండాల్సిందే, మన పిల్లలందరూ ఏకట్ట మీద రావాల్సిందే.
తప్పకుండా ఆ రకంగానే మీరందరూ కూడా పనిచేయాలని తెలియజేస్తూ, ఎందుకంటే మీ అందరి ఓపికని నేను పరీక్షించా. మీరందరు ఇక్కడ ఇంత శ్రద్ధగా ఎందుకు కూర్చోరో నాకు తెలుసు. ఎందుకంటే మీరందరూ కూడా ఇక్కడ పాటలు వినడానికి ఎంతైతే స్వచ్ఛందంగా వచ్చారో, వచ్చే జయంతి కల్లా పాటలు అనేవి ఉండకూడదు. మీరందరూ కూడా రాజ్యాంగం గురించి వినడానికి రావాలి. రాజ్యాంగం గురించి, రాజ్యాంగంలో ఏ పేజీలో ఏది ఉందో చెప్పడానికి ఒక వక్తని పిలిపించుకొని అదే రాజ్యాంగం మీద ప్రతి గ్రామ గ్రామాన ప్రచారం జరగాలి. రాజ్యాంగం పవర్ ఏంటిదో ప్రతి ఒక్కరికి తెలవాలి. తెలవకపోతే తెలిసేటట్టు చెప్పాలి. ఆ చెప్పే బాధ్యత ఇక్కడ ప్రతి ఒక్క పెద్ద పెద్ద వక్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే రకంగా బాబాసాహెబ్ ambedkar రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.